Hello friends, tholiekadashi రోజు దేవునికి నైవేద్యంగా పెట్టే పేలపిండిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ పిండిని చాలా తక్కువ టైంలో చాలా త్వరగా చేసేసుకోవచ్చు. ఈ పిండిని తయారు చేసుకోవడానికి పొయ్యితో కానీ గ్యాస్తో కానీ అస్సలు పని లేదండి. ఈ పిండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తయారు చేసేటప్పుడే ఈ పిండి స్మెల్ అయితే అదిరిపోతుందన్నమాట. ఈ పిండిని తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. శనగపప్పు అండి, తినే శనగపప్పు ఒక కప్పు తీసుకోండి. అలాగే బెల్లం, తురిమిన బెల్లం హాఫ్ కప్పు, ఎండు కొబ్బరి కొద్దిగా తీసుకోండి. అలాగే యాలకులు రెండు మూడు తీసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు బియ్యంని కూడా తీసుకుందాము. ఒట్టి శనగపప్పుతో మనం ఈ పిండిని తయారు చేసుకుంటే తినేటప్పుడు నోటికి అంటుకున్నట్టు అయిపోతుందన్నమాట. దానికోసం బియ్యంని కొద్దిగా తీసుకుంటే నోటికి అంటుకోకుండా ఉంటుంది. అయితే ఇక్కడ బియ్యం తీసుకున్నాం కదా, అలాగే గ్రైండ్ చేసుకోకుండా లైట్గా వేయించి కనుక చేసుకుంటే పౌడర్ అనేది ఈజీగా అయిపోతుంది అనమాట. ఈ బియ్యంని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించి తీసుకుందాము. ఈ బియ్యం వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుంటే చల్లారిపోతాయండి త్వరగా. ఈ బియ్యం చల్లారిన తర్వాత బియ్యంని మిక్సీ జార్లోకి తీసుకొని రెండుసార్లు పల్సిచ్చి తీసుకుంటే బియ్యం నూక నూకగా పౌడర్ అవుతుందండి. మరీ మెత్తగా పౌడర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే మనం ఇంకా శనగపప్పు, బెల్లం ఇవన్నీ కూడా వేసి గ్రైండ్ చేస్తాం కదా, అప్పుడు మెత్తగా పౌడర్ అయిపోతాయి. ఇప్పుడు ఎండు కొబ్బరిని ఇలా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే యాలకులను కూడా మిక్సీ జార్లోకి తీసుకొని రెండుసార్లు పల్సిచ్చి తీసుకోండి. చూడండి, ఎండు కొబ్బరి యాలకులు ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు మనం శనగపప్పుని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పౌడర్ చేసి తీసుకోవాలి. మనము ఇక్కడ తీసుకున్న పదార్థాలన్నీ ఒకేసారి మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేస్తే అంత మెత్తగా మెదగవన్నమాట. సో అందుకని ఒక్కొక్కటి ఒక్కోసారి వేసుకొని ఇలా చేసుకుంటే మనకి పౌడర్ అనేది చాలా పర్ఫెక్ట్గా తయారవుతుంది. ఇప్పుడు మనం బెల్లంని వేసుకొని మొత్తాన్ని కూడా బాగా మెత్తగా పౌడర్ చేసి తీసుకుంటే మనకి తొలి ఏకాదశి స్పెషల్ pelapindi అయితే తయారైపోతుంది. చూడండి ఎంత మెత్తగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట ఈ పౌడర్ని. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలా మూత ఓపెన్ చేస్తేనే స్మెల్ చాలా బాగుందన్నమాట. ఇందులో ఎండు కొబ్బరి యాలకుల్ని వేసాం కదా, స్మెల్ అయితే చాలా బాగుంది. తింటుంటే టేస్ట్ కూడా అంతే బాగుంటుందన్నమాట. ఈ తొలి ఏకాదశి రోజు మీరు కూడా ఈ పిండిని తయారు చేసి దేవునికి ప్రసాదంగా పెట్టండి. వీడియో నచ్చింది అంటే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.